डaily एड्रेस राइज़ है भाई उम्मीदें मिलीं आपको कौन से काम से बताते हो ओकेशनल एप्स कंप्यूटर्स स्किललरफ़्रेंड कोचिंग वाली इसमें आईएएसपी पहल सर गुडिंग काम ओके कुडिंग काम चेयर्स काम वेरी गुड बेस्ट నాలెడ్జ్ అనేది అంతా కూడా ఏ విధంగా ఇవ్వచ్చు అనేది కూడా ఆలోచిస్తున్నారు మరియు మరి ముఖ్యంగా ఈ మధ్య కాలంలో పిల్లలందరికీ కూడా మాక్ అసెంబ్లీ పెట్టారు ప్రతి కాన్స్టి నుంచి పిల్లలు అసెంబ్లీకి వెళ్ళి అక్కడ సీఎం గారు మన విద్యాశాఖ మంత్రి గారు అటెండ్ అయ్యారు ఇతర మంత్రులు అందరూ కూడా అటెండ్ అయ్యారు వెళ్ళిన పిల్లలు అందరూ కూడా అసెంబ్లీలో ఏ విధంగా జరుపుకుందో ఆ విధంగా వాళ్ళు మాట్లాడారు ప్రతిపక్ష పాత్ర వహించారు సమస్యలు లేవనెత్తారు మంత్రులుగా వాళ్ళు వాళ్ళ డిపార్ట్మెంట్ లో ఉండే సమస్యలు సమాధానాలు చెప్పారు ప్రభుత్వం ఏ విధంగా చర్యలు తీసుకుంటుంది అనేది పిల్లలు ఆ ఏజ్ లోనే ఒక ప్రజాప్రతినిధిగా ఒక ఎమ్మెల్యేగా ఒక స్పీకర్ గా ఒక మంత్రిగా సీఎం గారి ముందు విద్యాశాఖ అధికారి విద్యాశాఖ మంత్రి ముందు అందరి అధికారుల ముందు ఆ విధంగా చేయడం అనేది అనేక లక్షల మంది పిల్లలకు ఒక ఇన్స్పిరేషన్ అనేది ఇచ్చింది టేశ్వరరావు గారితో ఒక లెక్చర్ ఇప్పించారు ఇది మంచి మంచి ఎగ్జాంపుల్స్ తోటి పిల్లలందరికీ కూడా చెప్పడం జరిగింది దీనివల్ల చాలా మంది ఇన్స్పైర్ అవుతారు అవన్నీ కూడా ఖచ్చితంగా వాళ్ళకి జీవితంలో అనుసరించి వాళ్ళకి ఒక మంచి స్థానానికి వెళ్ళే అవకాశం ఉంది ఇన్ని మంచి కార్యక్రమాలు పిల్లలకి అమలు ఉండడం చాలా గొప్ప విషయం అలాగే ఇంకా మీరే చెప్పారు సర్వేపల్లి రాధాకృష్ణ విద్యంగీతి పిల్లలకి ఫ్రీ బుక్స్ యూనిఫామ్స్ మధ్యాహ్న భోజన పథకంలో మిడ్ డే మీల్స్ రాగి జావా ఇవన్నీ కూడా ఇస్తున్నారు అలాగే పిల్లలు మానసిక స్థితి ఏ విధంగా ఉంది ఎవరన్నా కూడా మెంటల్ టెన్షన్స్ అయి పడుతుంటే వాళ్ళకి కౌన్సిలర్స్ కూడా ఈ వ్యవస్థను ఏర్పాటు చేశారు తల్లిదండ్రులు స్కూల్ ఎలా నడుస్తుంది టీచర్లు అందరూ వస్తున్నారా లేదా లేకపోతే రెండు రోజులే స్కూల్ వచ్చి వారం రోజులు కనపడకుండా వెళ్ళిపోతున్నారా ఇలాంటివన్నీ కూడా అరికట్టాలంటే మీ స్కూల్ ఓట్లపాడ స్కూల్లో మీ టీచర్స్ చాలా బాధ్యతాయుతంగా పనిచేస్తూ ఉన్నారు బట్ అన్ని ఉండవు కొన్ని కొన్ని ఉంటాయి ఎప్పుడైతే పేరెంట్స్ ఊరి పెద్దలు అంతా కూడా స్కూల్ యొక్క డెవలప్మెంట్ లో ఇన్వాల్వ్ అవుతారు ఇప్పుడు ఖచ్చితంగా ఆ యొక్క స్కూల్ ప్లేస్ అవకాశం ఉంటుంది అలాగే ఇప్పుడు ఈ మాక్ అసెంబ్లీని ఎవరైతే మీరు అన్ని కూడా యూట్యూబ్ లో పెట్టారు పేరెంట్స్ ఊరి పెద్దలు అందరికీ కూడా సార్ చూడండి పిల్లలు ఏ విధంగా మాట్లాడారు పెట్టారు మనం ఏ స్కూల్ మనం ఏ విషయం అయితే చూసి ప్రైవేట్ స్కూల్స్ లో మనం అట్రాక్ట్ అవుతాము అంటే పిల్లవాడు కేవలం క్లాస్ రూమ్ లో ఎట్లా అవుతున్నాడు అది ఒక్కటే కాదు అక్కడైతే మన వాళ్ళ ఆటబాటు ఎలా ఉన్నాయి పక్క పిల్లలతో ఎలా బిహేవియర్ ఎక్కువ ఇలాంటి అంతా అన్ని కూడా ప్రైవేట్ స్కూల్స్ లో వాళ్ళ పీటిసి మాట్లాడతారు అక్కడ కంటే కూడా విభిన్నంగా అద్భుతంగా ఇంకా రోలిస్టిక్ మన ప్రోగ్రెస్ కార్డ్